చావో రేవో jagan padayatra ప్లేనరీలో ప్రకటన. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చావో రేవో తేల్చుకోవాల్సిన పరిస్థితి YCP అధినేత జగన్కు నెలకొంది. అధికారంలో ఉన్న టీడీపీని గద్దెదించేందుకు జగన్ వ్యూహాలను రచిస్తున్నారు. అయితే రాష్ట్రంలోని పదమూడు జిల్లాల్లో పాదయాత్రకు జగన్ సన్నద్ధమవుతున్నారు. టీడీపీ పాలనలో వైఫల్యాలను జగన్ ప్రజల్లో విస్తృతంగా ప్రచారం చేసేందుకు పాదయాత్రను ఉపయోగించుకోనున్నారు. YCP ప్లేనరీలో జగన్ ఈ అంశాన్ని ప్రకటించే అవకాశాలు ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో విజయమే లక్ష్యంగా YCP అధినేత జగన్ పావులు కదుపుతున్నారు. అధికార పార్టీలోని అసంతృప్త నాయకులను తమ పార్టీ వైపు వచ్చేలా మంతనాలు జరుపుతున్నారు. ఎన్నికల వ్యూహకర్తగా Prasant kishorను కూడా నియమించుకున్నారు. బుధవారం నాడు పార్టీ సీనియర్ల సమావేశంలో Prasant kishorను పార్టీ నాయకులకు ఆయన పరిచయం చేశారు. అయితే పార్టీ Plenary వేదికగా క్రొత్త నిర్ణయాలను వైఎస్ జగన్ ప్రకటించే అవకాశం ఉందని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఈ విషయమై పార్టీ శ్రేణుల్లో ఉత్సాహం నింపడంతో పాటు అధికార పార్టీని చిక్కుల్లో పెట్టేలా ఆ పార్టీ వ్యూహాలను రచిస్తోంది. వైఎస్ఆర్సీపీ అధినేత jagan padayatra నిర్వహించనున్నారు. రాష్ట్రంలోని పదమూడు జిల్లాల్లో పాదయాత్రను నిర్వహించనున్నారు. ఈ Padayatra ద్వారా రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు ఉపయోగించుకోవాలని ఆ పార్టీ భావిస్తోంది. అంతేకాదు, ఈ యాత్ర ద్వారా పార్టీ శ్రేణుల్లో ఉత్సాహాన్ని కూడా నింపే అవకాశం ఉంటుందని కూడా ఆ పార్టీ నాయకులు భావిస్తున్నారు. అయితే Padayatra ఎప్పటి నుండి నిర్వహించనున్నారు, ఎక్కడి నుండి ఎక్కడి వరకు యాత్ర సాగుతుందనే విషయమై ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. అయితే ఈ విషయమై ప్లేనరీలో జగన్ ప్రకటన చేసే అవకాశం లేకపోలేదని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనూ అవశేష ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా Padayatra తర్వాతనే అధికారంలోకి వచ్చిన చరిత్ర ఉంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ys rajasekhara reddy Padayatra నిర్వహించి రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చారు. అయితే ఆనాడు నెలకొన్న పరిస్థితులకు తోడు వైఎస్ఆర్ Padayatra కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి దోహదపడింది. మరోవైపు రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు సుదీర్ఘకాలం పాటు చంద్రబాబు నాయుడు Padayatra నిర్వహించారు. ఈ Padayatra టీడీపీలో నూతనోత్తేజాన్ని నింపింది. రైతు రుణమాఫీని ప్రకటించడానికి పాదయాత్రే కారణమని చంద్రబాబు నాయుడు పలుమార్లు ప్రకటించారు. ప్రజల సమస్యలను తెలుసుకునేందుకు Padayatra ఓ వేదికగా మారిందనే అభిప్రాయం పార్టీ నేతల్లో ఉంది. Prasant kishor సూచన మేరకే jagan padayatra చేయాలని సూచించారని పార్టీ వర్గాలు అంటున్నాయి. బుధవారం నాడు పార్టీ నాయకుల సమావేశంలో Prasant kishorను నేతలకు ఆయన పరిచయం చేశారు. రానున్న రోజుల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై కూడా పార్టీ నాయకులు ఈ సమావేశంలో చర్చించారు. అంతేకాదు, Padayatra చేయాలని Prasant kishor జగన్కు సూచించడంతో ఆయన కూడా సానుకూలంగానే స్పందించినట్లు పార్టీ వర్గాల్లో ప్రచారంలో ఉంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు YCP కి కీలకం.
ఈ ఎన్నికల్లో ఏపీలో అధికారంలోకి రాకపోతే ఆ పార్టీ రాజకీయంగా ఇబ్బందులు పడాల్సిన పరిస్థితులు నెలకొనే ప్రమాదముందని రాజకీయ పరిశీలకులు అభిప్రాయపడుతున్నారు. అయితే ఈ ఎన్నికల్లో చావో రేవో తేల్చుకోవాల్సిన అనివార్య పరిస్థితులు ఆ పార్టీకి ఉన్నాయి. దీంతో అన్ని రకాల అవకాశాలను అందిపుచ్చుకోవడంతో పాటు అన్ని అస్త్రాలను ప్రయోగించేందుకు కూడా ఆ పార్టీ సన్నద్ధమైంది. అంతేకాదు, టీడీపీ వైఫల్యాలపై పెద్ద ఎత్తున ప్రచారం చేసేందుకు పాదయాత్రను ఉపయోగించుకోనుంది.